నాకు బెస్ట్ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, బైబుల్ ఇచ్చాడు నేను వచ్చేటప్పుడు, ఎల్లొద్దురా అని ఏడ్చి, అంత బెస్ట్ ఫ్రెండ్ అన్నమాట. అయితే ఆ బైబుల్ తీసుకొస్తున్నాను, నా ఫ్రెండ్ అక్కడ పీటీ చేసినప్పుడు చదవమన్నాడు. ఆయన చదవమన్నాడు, నాకు తెలియదు కానీ నేను తీసి కీర్తనలో చదివాడు, ఇట్లా చదవాలని. అలాగదన్న ఇలాగన్నాడు. ఆయన ఇప్పుడు రక్షింపడ్డాడు. ఈ రైల్వే ఈసీఎల్ కాలనీలో ఎదురుకుండా ఎల్షద్దాయ్ పూరంతస్తులో చర్చ కూడా కట్టుకున్నాడు. ఓపెనింగ్ ఆడికి బయట కూడా వెళ్ళామండి. అంటే చెప్తున్నా మాట, ఆయన దగ్గర ఉన్నప్పుడు ఈ ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, ఆ బైబుల్ని నేను కీర్తన 51లో ఆ రోజు చదివి ప్రార్థన చేసుకుని పడుకున్నా. ఎందుకంటే ఆ 5, 6, 7 వచనాలు మళ్ళీ తర్పించేసి దాన్ని మళ్ళీ చదివి ఏంటిది అన్నాక ఆ రోజు రాత్రి పడుకున్నప్పుడు ఒక కలగంటున్నాను, ఒళ్ళంతా చెమటలో తడిసిపోయా. తడిసిపోతే ఏంటో నాకేం అర్థం కావట్లే. అనుకో ఆ కల్లో ఒక దృశ్యం చూశానండి. ఇప్పుడు కనపడే ఆకాశం కాదు, ఈ ఆకాశం అంటే అది చింపబడింది పేపర్ లాగా. ఆ పేపర్ లాగా చింపబడిన వెనకాల ఒక నీలి బ్లూ కలర్లో ఉండేటటువంటి ఒక ఆకాశం కనపడింది. ఆ ఆకాశంలోంచి ఒక స్వరములాగా ఏదో వినపడుతుంది, నీవు క్షేమంగా ఉంటావు ఇట్లా అని. ఏంది ఈ స్వరం వినపడుతుంది, ఏంటి ఎవరు మాట్లాడుతున్నారు అక్కడ? నీకు నేను తోడుగా ఉంటాను ఇట్లాగా, నీకు నేను ఏదో మాట వినపడుతుంటే అది నాకు అర్థం కావట్లేదు, ఏంటి ప్రభు ఇట్లాగా. మళ్ళీ అది ప్రభు అని కూడా అప్పుడు అనలేం, అసలు ఎవరు ఏంటి ఇదని. మళ్ళీ అసలు నేను అదే 2-3 సార్లు ప్రశ్నించిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, అసలు ఈ గమనించుకోలేకపోతున్నాను ఏంటంటే, ఆ వెనక నుంచి ఒక వెలుతురే వస్తుంది, ఖాళీ వెలుతురండి. చూడండి, స్వరం అయిపోయింది, వెలుతురు వస్తుంది. ఏంట్రా చిన్నప్పుడు సినిమాలు చూసేటప్పుడు దానవీర శూరకర్ణ సినిమాలో చేతిలోంచి వెలుగు వచ్చి అక్కడ కాపాడినట్టుగా అదేదో సినిమాలు చూసాము, అక్కడి నుంచి వచ్చి నా మీద పడుతుంది ఆ వెలుగు నేను చూడలేకపోతున్నాను. చెయ్యి అడ్డం పెట్టుకున్నా, అయిపోతే పక్క తీస్తున్నా, తిరుగుతున్నా, అసలు ఈ వెలుగు ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కావట్లే, అసలు ఏంటి ఈ వెలుగు ఎందుకు వస్తుంది, మళ్ళీ నాకు ప్రశ్నార్థకం అనమాట. అయితే ఆ వెలుగండి, ప్రభు యేసుక్రీస్తు బొమ్మను మనం చూసినప్పుడు తస్వీర్ ఇక్కడ దాకా ఉంటుంది కదా, ఆ బొమ్మ ఇట్లా చేయి పెడితే గాయపడినటువంటి దాంట్లో రుధిరం అప్పుడే, అంటే ఆ యొక్క రక్తము కారుతుంది. ఆ ఫోటోలో చూసినటువంటిది ఆ రక్తము కారేటటువంటిది ఎలా ఉందంటే, అది నాకు ఫోటో అయినప్పటికీ లాగా ఉన్నప్పటికీ అలాగా ఉన్నప్పటికీ నా మనిషి ఆ రక్తం గాయంలోంచి ఉబుకుతుంది చూడండి, నీళ్లు ఉబుకితే బుడగల్లాగా వచ్చినట్టుగా బ్లడ్ ఇట్లా కారుతుందండి.
ఆ అందులోంచి వచ్చింది ఆ వెలుగు. ఈ వెలుగు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కాలే. ఇక నేను చచ్చిపోయిన వాళ్ళగా ఆయన బేవస్ అయిపోయిన పడిపోయా. నేను పక్కన నా ఫ్రెండ్ అని లెగ్గ కొడితే వాళ్ళు ఎగిసి, నువ్వు గాలి వచ్చింది గీలు వచ్చింది అది వచ్చి జడుచుకున్నావు అది ఇది అని చెప్పాడు. ఏంటబ్బా తడిసిపోయింది అని మళ్ళీ నేను ఊరికే వాష్రూమ్కి వెళ్ళిపోయి వాటర్ పోసేసుకున్నాను నెత్తి మీద ట్యాప్ వదిలేసి. ఎంతసేపు ఏమైందో నాకు తెలియదు అసలు. తర్వాత వచ్చిన తర్వాత రే బాబు అట్లా కాదు, ఏదో సంథింగ్ ఇది, నేను ప్రార్థన చేసుకున్నాను కదా, ఒక ప్రభు ఇట్లా కనపడ్డా, ఏ అట్లా ఇదేం కాదు, కల వచ్చిందిలే కల వచ్చిందిలే అన్నాడు. లేదు వచ్చాను. ఆ దర్శనం కలిగిన తర్వాత 94 ఆగస్టు 15 అండి వస్తున్నాను. ఈ క్రిస్టియన్ మ్యారేజ్ చేసిన తర్వాత వాళ్ళ మేనత్త గారు హెబ్రోన్లో సేవ చేస్తున్నారు ఇప్పుడు కూడా. వాళ్ళు రమ్మంటే వెళ్ళటం ఏదో ఇట్లా చెప్తారు అనుకున్నాను, నాకు తెలీదు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన 96 వరకు వెళ్తున్నా వస్తున్నాము. మాకు బాబు లేకపోతే ఇట్లా వింటున్నాను కానీ నాకు అది తెలియదు. బాబు 4 సంవత్సరాలు మ్యారేజ్ చేసుకుందాం, ఒక 5-6 సంవత్సరాలు ఎంజాయ్ అన్నట్టుకంటే ఫ్రెండ్ ఫోన్ చేశాడు. ప్రభువును పట్టి అప్పుడు ఏదో నేను నేర్చుకుంటున్న ప్రార్థన చేస్తే బాబు ఇచ్చాడు. దాన్ని బట్టి ప్రభువు మాట్లాడుతున్నాడు. ఈ లూకాసు వార్తలు ఇది చదువు, అలా చదువు, ఆ మాట్లాడి నేను పడుకుంటే ఇలా తట్టి లేపి చదువుతున్నట్టుగా వాక్యం వస్తుంది. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు ఈ యొక్క బుక్ను పట్టుకెళ్ళి, చిన్న బుక్ రెడ్ బుక్ ఉంటాయి కదా బైబిల్, అది తీసుకెళ్ళి చదువుతూ ఉండనమాట. అది జరుగుతుంటే ఏ ఇట్లా వస్తుంది అనేటటువంటిది అంటే తర్వాతకి ప్రభు బాబుని ఇవ్వటం జరిగింది. ఆ తట్టుకున్న తర్వాత 96లో ఒక న్యూ ఇయర్ దానికి వెళ్ళాము. పక్షిరాజు గెద్దల మీద అప్పుడు హెబ్రోన్ వాళ్ళకి బ్రదర్కి బాగుంటుంది. అక్కడ తెలుగు బొమ్మ ఏదైతే చూశానో ఇక్కడ హెబ్రోను హిందీ వాళ్ళ దగ్గర ఆ బొమ్మ మీద అది చూశాను. అది ఎక్కడో చూశాను, ఇక్కడ వచ్చింది. అది ఎందుకంటే అక్కడికి వెళుతున్నాను ఒక చర్చికి, MCM అనుకుంటా, MMC ఏదో ఉంది. అది కేరళ ఆయన ఒక ఆయన చేస్తున్నాడు. వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే అక్కడ గొడవలు వస్తుంటే ఒక నాగేశ్వరరావు అనే బ్రదర్ చెప్పాడు, మా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య అనమాట, ఆయన బాగా సీనియర్. తమ్ముడు ఏంటి ఇక్కడికి వస్తున్నాం, మన దూరం ఇంత ఖర్చు పెట్టుకొస్తున్నాం, మంచిదాని గురించి ప్రార్థన చేయి, నేను కూడా చేస్తానన్నాడు. ప్రార్థన చేయాలి అట్లాగే మనకు అలవాట్లేదు కదా, అయినా చేద్దాం అన్నట్టుగా వెళ్తున్నాం వస్తున్నాం చేస్తున్నాం. ఇప్పుడు నేను మంచిది కావాలని పెట్టా, మాకు అర్థం కావట్లే. మంచిది మంచిది అంటే హెబ్రోన్ వాళ్ళు వార్త చెప్పేటప్పుడు వెళ్తున్నారు వస్తున్నారండి, వీళ్ళు ఎవరో పిచ్చోళ్ళు ఏంట్రా మట్టలు పట్టుకుని వెళ్తున్నారు వీళ్ళు అనుకున్నా, నాకు తెలియదు హాస్పిటల్ పక్కన GH పక్కన. అరే మంచిదన్న దాని గురించి నేను ఎదుగుతుంటే ఆ GH పక్కకి వెళ్తున్నాను వస్తున్నాను, అక్కడ ఆర్సీ అన్నీ ఉన్నప్పుడు అది వదిలేసి వెళ్తుంటే ఎందుకు వస్తుంది, అది దగ్గరికి వెళ్తున్నా ఇదేదో ఉంది నాకు అర్థం, ఆ గ్రౌండ్ దాటుతున్నాను వస్తున్నాను, అది విలేజ్ కదా అలా ఉంటారు. ఆ విలేజ్ దాటి కిందకి వెళ్ళిన తర్వాత ఒక డౌన్ ప్లేస్లో హెబ్రోన్ ఉందండి హిందీలో. వాళ్ళు వెళ్ళిన మా సహోదరులు చెప్పారు, ఉద్దారపాయ అన్నాడు. నాకు ఉద్దారంటే కూడా తెలీదు. ఏ అయిపోద్ది అయిపోద్ది అన్నీ జరుగుతుంది, నువ్వు కంటిన్యూ రా బ్రదర్ అన్నాడు. ఆయన వచ్చాడు. సరే వచ్చిన తర్వాత ఇంకొక అక్కడ ఒక బ్రదరు తెలుగు ఆయన, నర్సపురం అమ్మని మ్యారేజ్ రెండు తమ్ముడు ఆయన. ఈ అంతా చేసిన తర్వాత ప్రభు దగ్గర ఆ పాస్టర్ గారు వచ్చి అన్నారు, బ్రదర్ లాగా ఆర్మీ అంట, ఆయన పేరు ఎన్వీరావు, ఏం పేరు బ్రదర్ అన్నాడు. సరే నా పేరు ఎన్వి రావు అన్నాను. అన్నాడు. అంటే ఆయన పేరు ఎన్వి రావు, జాన్ ఎన్వి రావు అని పెట్టుకున్నాడు మిలిటరీ నుంచి. ఈడు ఇంకా బతుకున్నాడో చచ్చిపోయాడో చూడరని ఇంక వేరు పంపించారంట. ఈయన హ్యాపీగా ఉండి సేవ చేస్తున్నాడు. తలంతా మెరిసిపోయింది. ఆయన ముఖమంగా చూడాలంటే భయం దట్టుంటుంది. అలా వచ్చి పిల్లోళ్ళు ఆడుతుంటే అంత అల్లరి చేస్తున్నాడు, ఈడు ఎందుకు వస్తున్నాడు చాలా అబ్జర్వేషన్గా చూసేవాళ్ళు అనమాట. అలా ఉండి ఇందులో కొంచెం ఏదో బలపడిన తర్వాత వెళ్ళిపోతుంటే అక్కడ ఒక సహోదరుడు ఏం చేశాడంటే, తమిళనాడు ఆయన, ఈ తెలుగు ఆమె నరసపురం బ్రదర్ పోస్టింగ్ వచ్చిందంటే మీరు వెళ్ళండి, మీకు సేమ్ ఫెలోషిప్ దొరుకుద్ది, నేను ప్రార్థన చేస్తా వెళ్ళండి అన్నాడు. ఈ లేనిపోయింది ప్రార్థన ఏంట్రా, ఈయన చెప్తే నాకు దొరికిపోద్ది అన్నట్టుగా అనుకొని వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఎన్టీపీసీ రామగుండంకి వచ్చామండి. ఎన్టీపీసీ రామగుండంకి వచ్చేటప్పటికి మేమంతా ఉన్నాం. ఎక్కడ అప్పుడు ఎతకటం లేదు, అప్పటికి ఇంకా నేను ఎతకట్లే. వెళ్దాంలే ఎక్కడో దొరుకుద్ది అన్నారు గట్ట. అప్పుడు ఏదో ఒక సినిమా వస్తే పానుగాలానికి అందరూ వెళ్తుంటే రారా సినిమాకి వెళ్దామని తీసుకెళ్తున్నారు. వెళ్తుంటే ఒక చర్చ్ కనపడింది అక్కడ. ఏంటి చర్చ్ ఉందని చెప్పి ఎల్లోదులు పదండ్రా నేను చూసొస్తాను ఇది అని దాని పక్క నుంచి అడ్డం పడి వెళ్ళేటప్పుడే ఆ పక్క వెళ్ళి ఇప్పుడు జిహెచ్ కట్టారండి అక్కడ. ఆ చర్చ్కి వెళ్ళేటప్పటికి షారోన్ మందిర్, అది బోర్డు కూడా లేదు. వాళ్ళే చూసా, వాళ్ళు బైబుల్ చదువుతా పీటలేసి పెద్దగా ఉందన్నమాట, అంతా ఉంది, ఎవరు లేరు. ఏం చేయాలో వాళ్ళని వదిలేసా, ఎవరన్నా ఉన్నా బాగుంది ఏమైనా చెప్తారో ఇట్లా ఉంటుందని కొద్ది ప్రేమ ఉంటే వాళ్ళు జస్ట్ తప్పుకున్నారు. వీళ్ళు ఏం చేస్తారు ఎందుకు వచ్చారని కదా. ఆయన గోదావరి ఖనిలో హెబ్రోన్ నుంచి మన ఇక్కడ హైదరాబాద్ హెబ్రోన్ నుంచి పిలువబడి ప్రత్యేకించి కట్టాడు చిన్నగా. ఇప్పుడు అది పెద్ద కాలనీ అయిపోయిందండి. తర్వాత చాలా ఇది అయిపోయింది. అక్కడ నన్ను పెట్టడానికి కూడా చాలా ట్రై చేశారు బ్రదరు. ఇప్పుడు కూడా మాకు ఆత్మీయ సంబంధం ఉంది, అన్నయ్య గారితో చెప్పా. అక్కడి నుంచి వాళ్ళు అంటున్నారు మేము ప్రార్థన చేస్తామంటున్నారు, వెళ్తున్నాం వస్తున్నాం. ఏదో 3 నెలలు నన్ను చూశారు ఇట్లాగా శత్రువులాగా, వీళ్ళేంట్రా బాబు ఇట్లా అనుకున్నా, నాకు తెలియదు. ఆ 3 నెలల తర్వాత నాకు ఎలక్షన్ డ్యూటీ వచ్చిందండి. ఎలక్షన్ డ్యూటీ వెళ్ళిన తర్వాత ఎలక్షన్ డ్యూటీలోకి వెళ్ళి ప్రార్థన అన్నారు, ప్రార్థన అన్నారు ఇలాగే. అక్కడ ప్రార్థన చేస్తాను అన్నారు కదా. నేను ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళిన నిజామాబాద్ డిస్టిక్ డిచ్చిపల్లిలో ఎవరన్నా దారంటే వెళ్తే ఇప్పుడు కూడా ఒక స్తూపం ఉంటుంది, గన్న పెట్టి పోలీసు పెట్టి, అక్కడ బాంబు బ్లాస్ట్ అయింది. ఆ దాంట్లో మేము ఉన్నాం, మా వెనకాల అదే. నేను 3 దెబ్బలు తగిలినాయి, అట్లో 28 మందిలో దెబ్బలు తగిలి 3 చనిపోయారు. సెన్స్లెస్ అయిపోయి పడిపోయాము. నాకు అర్థం కావట్లేదు ఏంటి వీళ్ళు అన్నారు, నాకు అర్థం కాదు. తర్వాత లేచినా ఎప్పటికి లేచిందో తెలియదు. పక్కంటే అతను రెడ్డి అని అంటాడు, అన్న ఆ చచ్చిపోయినాడు పాల్గొండ నువ్వే అనుకున్నాడు. అతను కూడా నాకు మెల్లి ఉంటాడు అనమాట. పీక్ కట్ అయిపోయి వెళ్ళిపోయింది, కింద పడి మొండు కొట్టుకున్నాడు, కట్టుకుని బ్లడ్ అయిపోయింది, ఆ కార్డు అంతా పడింది. ఏంది తర్వాత ఎప్పటికి మేలుకు వచ్చిందో తెలియదండి. బయటకు వచ్చి చూసా, హాస్పిటల్లో తీసుకెళ్లారు జిహెచ్లో. అక్కడ కలెక్టర్ ఐపీఎస్ వచ్చారు. అప్పుడు డీడీ లండన్ న్యూస్ ఉంది, అది బీబీసీ న్యూస్లో, దానికి హెవీ అనమాట ఆ యాక్సిడెంట్ అప్పట్లో. చెప్పిన తర్వాత నైట్ అయింది, పడుకున్నా. మా బట్టలన్నీ తీసేసి వాళ్ళ లుంగి ఇచ్చి మళ్ళీ అన్నలో వచ్చి మిమ్మల్ని చంపేస్తారు అన్నట్టుకుంటే లక్కీగా ఎవరెవరు వచ్చి సేవ్ అయ్యాం ఆర్మీ వాళ్ళు రావడం వల్ల. అది అలా ఉంది. అయితే నేను పడుకుని ఏం తలాసించానంటే, ఇప్పుడు అన్నయ్య గారు చెప్పినటువంటి విషయాల్లో నా గురించి రాత్రి నా పిల్లలతో మాట్లాడినటువంటి మాటలే ఇప్పుడు ప్రభు నడిపించటం అంటే అది ఎంత నైస్ పర్సన్గా ఇట్లా ఉంటుందంటే నేను తర్వాత ఎండింగ్లో చెప్తాను బ్రదర్.
అక్కడ కూర్చుని నేను అన్నాను, ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ అయింది, బాబు చిన్నోడు, అమ్మ చూస్తే ఇట్లాగా, మామగారు అక్కడ దూరం ఎవరో రారు, ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు, మందిరానికి వెళ్తున్నారు కదా ప్రార్థన చేయాలన్నారు. తలుసుకుని ప్రార్థన చేయాలి. ఆ బెడ్ మీద పడుకుని నేను వెంటనే ప్రార్థన చేసుకుని చిత్తం అయితే ప్రభు రావాలంటే బ్రదర్ ఉపవాస ప్రార్థనలో పెట్టి వాళ్ళని అక్కడ అప్పచెప్పి కంటిన్యూ చేయమని ఈయన ఒక ఆయన్ని తీసుకుని వీళ్ళిద్దరు కలిపి నా దగ్గరికి వచ్చారు. రావటంగానే మిడ్ నైట్లో వచ్చి లెగ్గొట్టి చూపారు. ప్రార్థన చేద్దాం అన్న, ఎట్లా ఉన్నారు, ఇట్లా జరిగింది, నేను పేపర్లో చూశాను, న్యూస్లో చూశాను, అందుకే ఎట్లా వచ్చేసాను అన్నాడు. ఎందుకు వచ్చాడో నాకు తెలియదు, నేను ప్రార్థన అని మొదలుపెట్టి చెప్పాం కదా ఆయనకి, తల్లిదండ్రులు ఉన్నా ఏం చేయలేరు, నువ్వు తండ్రి అనుకున్నావు ఇట్లా అని అంటే, అక్కడి నుంచి వచ్చిన తర్వాత ప్రార్థన చేసి సరే అట్లాగానా రేపు తీసుకురావచ్చు అంటే పిసికి అక్కడికి అంటే ఈయన వెళ్ళిపోయాడు. అది క్లోజ్ చేసి అది రన్ అవుతాను ఉంది. మేము అక్కడికి హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి మళ్ళీ అక్కడికి ఆయన వచ్చాడు. అంటే దేవుడి ప్రేమ అంటే ఇట్లా ఉంటుందా అనేటప్పుడు తర్వాత ఆయన తిప్పటం 4 సంవత్సరాలు పరిపూర్ణంగా ఉండగా మళ్ళీ నాకు 2000లో నీటి బాప్తీసం ఇద్దాం అన్న, మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు. ఆయన అప్పుడు బాప్తీసం ఇచ్చారు. తిప్పారు. 4 years అయిపోయింది కదన్నా, సంపూర్ణం అయిపోయింది, మీ పోస్టింగ్ వచ్చేసింది, అంతే ఏం పర్లేదు. వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూడా కలెక్షన్ ఉంటుంది. తర్వాత వైజాగ్ వెళ్ళిన తర్వాత ఆ సిస్టర్ గారికి మరో ఆ పాత సిస్టర్ గారు ఉన్నారు, నా గురించి అన్నయ్య గారికి చెప్పాను ఈ సిస్టర్ గారి కన్నా. అయితే ఆ సిస్టర్ గారికి అక్కడికి వెళ్ళి నాకు ఇచ్చారు ఒక బ్రదరు. ఇక నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేశానంటే ఫస్ట్ జాయిన్ అయ్యాను, ఎక్కడున్నా ఫెలోషిప్ గురించి అడగతా మొదలెట్టానండి. అయితే వీళ్ళ మా మిస్సెస్, ఆ మిస్సెస్ వాళ్ళ మేనత్ గారు వాళ్ళ హస్బెండ్ ఆ బ్రదర్ చెప్పారు, అన్న అక్కడ నగేష్ అనే ఒక బ్రదర్ ఉన్నారు స్టీల్ ప్లాంట్లో కనుక్కొని. నేను ఇంకొక బ్రదర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కేఫా అంటే తిమోతి అంటారంట, ఆయన కేఫా కేఫా అంటారంట, ఆయన కూడా వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తున్నారు చెప్పొచ్చాను, ఏదో చేయమంటే ప్రార్థన చేయమని, ఏదో నాకు తెలిసినట్టు ప్రార్థన చేశాను. ప్రార్థన నాకంతా వాళ్ళ ఫ్రెండ్ హస్బెండ్ చెప్పారు, ఆయన చాలా పెద్ద ఆయన, మీరు జాగ్రత్త. అది తీరా చూస్తాడు ఇట్లా రిలేషన్ మాకు ఫ్రెండ్ వాళ్ళ క్లాస్మేట్ అయ్యాడు ఆయన. రమ్మన్నారు, అక్కడ ఉన్నాను. దివాకర్ రాయ్ అనేటటువంటి ఆయన నడిపిస్తున్నాడు. ఈయన ఏఈగా ఏదో చేస్తారు ఈ స్టీల్ ప్లాంట్లో. అక్కడ మా సొంత బామర్ది కూడా ఇంకొక ఆయన వచ్చింది ఆయన, వాళ్ళకన్నా కూడా వాళ్ళు నన్ను బాగా ఆదరించారు. అంటే మేము వెళ్తాము చర్చి బిలీవర్ గురించి ఆయన చెప్పాడు వాడు పెద్దగా ఇవ్వటం ఆదరణ. మళ్ళీ అక్కడి నుంచి ఏమైందంటే ప్రభు ప్రేమ కొంత నేర్చుకున్న తర్వాత వాళ్ళు కూడా ఇలాగే చెప్పారు, మీరు వెళ్ళిన తర్వాత దొరుకుద్దని. ఆ తూత్తుకుడి పోర్ట్ ట్రస్ట్ అక్కడికి అయింది వద్దంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చాలా ఎతికాను. ఫిలిప్ అదొక పేరు ఉంది అక్కడ, హెబ్రోన్కి వచ్చి చెప్తారండి ఆయన, బ్రదర్కి వీళ్ళంతా తెలిసే ఉంటారు. అయితే అక్కడ నుంచి వెళుతున్నాను కానీ చాలా దూరం నుంచి రావాలి. నేను న్యూ పోర్ట్ ట్రస్ట్లో ఉండా ఓల్డ్లోంచి, వీళ్ళు ఇక్కడి నుంచి ఇంకా దూరం వెళ్ళాలన్నమాట బాగా. ఈ మధ్యలో వచ్చేసేసి ఫెయిల్ అయిపోయి వెళ్ళిపోయా, ఇక కుదరలేదు. ఎలాగ ఒంటరిగా కూర్చుంటాం, చదువుకుంటాం, సాతిగా అట్లా నడిపించాక ప్రభు నేర్పించటం మాటలు. మరి అక్కడి నుంచి నేను నేవేలి వెళ్ళాను. ఎందుకంటే నేవేలి వెళ్ళినప్పుడు అక్కడ హెబ్రోను పత్రిక మా ఈ రమేష్ బెదర్ ఫస్ట్ పాస్టర్ గారు పరిచయం చేశారు. తర్వాత ఇక్కడ తణుకులో సుందర్ సింగ్ గారు అని ఉన్నారు, బ్రదర్ గారు చెప్పారు, భక్త్ సింగ్ గారికి సేవ పరిచర్య చేస్తా ఆ సుందర్ సింగ్ అని ఆయన తీసుకుని ఆయన వెళ్ళిపోయారంట తణుకులో. ఆయన వెళ్ళిపోయి వాళ్ళ అల్లుడు ఇప్పుడు చేస్తున్నాడండి, ఆయన చనిపోయారు. మేము మ్యారేజ్ అంటే అనుకున్నారు ఆయన. వాళ్ళ ఫెలోషిప్లోకి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి కొంత ఆదరణ. ఇప్పుడు నాకు ఊళ్ళో ఉన్నటువంటి ఆయన ఈ బ్రదరు నాకు రమేష్ గారు పాస్టర్ గారు బాప్తిసం ఇచ్చారని కదా, ఆయన బాగా ఆలోచించి చెప్పారు, బ్రదర్ నీ ఆత్మీయ అడ్వైజ్ గురించి ఇద్దరు సహోదరులు దేవుడు పెట్టాడు, ఎక్కడికి వెళ్ళినా ఇలా మర్చిపోకూడదు. ఒకటి మా ఊరు దగ్గర ఉన్నటువంటి విజయ్ కుమార్ గారిని, ఆయన ప్రభునందున్నారు, ఇప్పుడు అలా అబ్బాయి చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఇప్పుడు ఈయన కూడా హై స్కూల్ అనేటటువంటి మందిరం కట్టి ఇప్పుడు బ్రదర్ చెప్పారు కదా, జంగారెడ్డిగూడెంలో అది పెద్దది మెయిన్ చాలా 300 దశలు పైన ఎక్కువ ఉంటుందండి. దాంట్లో బ్రాంచెస్ హై స్కూల్ అని ఆయన 3 కట్టాడు, టీచర్గా రిజైన్ ఇచ్చేసి వచ్చి వాళ్ళందరూ టీచర్స్ అనమాట. ఎందుకు వీళ్ళు ఇలాగొచ్చేసి మంచి ప్రొఫెసర్లు ఈ కాకతీయ యూనివర్సిటీలో వచ్చిన పెద్ద కొడుకు అయితే ఆ డేవిడ్సన్ అనే బ్రదరు, నువ్వు నా కొడుకు కాదు, నువ్వు ఉద్యోగం మానేసి అన్నాడంట. ముగ్గురు చేతంటే ఈయన వెళ్ళిన తర్వాత ఉండలేక మళ్ళీ ఉద్యోగం ఇచ్చేసి రిజైన్ ఇచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు నలుగురు చేస్తున్నారండి. దగ్గర దగ్గర ఒక 150 సంఘాలు ఉంటాయి, కర్ణాటకలో కూడా ఉండే ఆయనకి, బళ్ళారిలో. వాళ్ళ బ్రదర్ ఏం చెప్తాడంటే, ఇప్పుడు మా మిస్సెస్ వాళ్ళకి వదిన గారు అవుతారు కదా, వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ పద్ధతిలో నేర్చుకుంటూ చూడటం చేశా. అయితే మా రామగుండం పాస్టర్ గారు వచ్చినప్పుడు బలారాధనకి వెళ్ళాలి సండే అంటే నేను అక్కడ తీసుకెళ్తున్నా. ఒక సంఘటన జరిగితే అక్కడికి వద్దు, ఇంకోసారి బ్రాంచ్ కాడికి వద్దు, మెయిన్ కాడికి వెళ్దామని జరిగిన సూచన బట్టి చెప్పారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకి వాక్య పరిచయం చేయడానికి ఇచ్చారు. ఇది ఒకటి ఉంటుంది అనమాట. అంటే దేవుని ప్రేమలో నుంచి ఆయన 3 నెలలు ఉన్నారు, 3 రోజులు ఉన్నారు. 3 రోజుల్లో పొద్దున్నే మా అమ్మగారు అయితే వందనాలు చెప్పారు. ఏంటి మా లేదు వందనాలు ఆయన చెప్తున్నాడు అంటే గృహ ఎలాగా దాని పిల్లల్ని పెంచుద్దో అది చూస్తున్నాడు. అన్న ఎట్లా ఉండాలి అంటే నైట్ ప్రేయర్ చేయాలి, కుటుంబ ప్రేయర్ చేయాలి, ఎలా నడవాలి అనేటటువంటి ఒక నమూనా వదులుతున్నాడు అనమాట. నువ్వు రా, ఎక్కడ దాకా వస్తావు అనేటటువంటిది. బస్ ఎక్కి వెళ్ళా, అన్న సెలవుకి వచ్చాను, ఇల్లుకుంటే భీమవరం రండి అన్న అక్కడ బాగుంటుంది అంటాడు. భీమవరంలో కూడా ఫెలోషిప్లో అయితే అక్కడికి వెళ్ళాలి అన్న, ఇక్కడ దాకా వచ్చాను 2 రోజులు మళ్ళీ వెళ్ళిపోవాలి కదా అమ్మగారి దగ్గర అని అన్న. సరే అక్కడికి వదలలేక అట్లా వెళ్ళారు ఆయన. అలాగా ప్రభువు ప్రేమలో ప్రభువు నడిపిస్తూ వెళుతూ ఉండగా అక్కడి నుంచి నేవేలి నుంచి తుంబా వచ్చానండి. తుంబా కూడా జాన్ బాబు గారు ఒక ఆయన ఉన్నాడు ఈ హెబ్రోన్ దాంట్లోనే, అంటే బెదరిన్ ఫెలోషిప్లో దీంట్లోకి వస్తుంది అనుకుంటు కదా అది కూడా. వాళ్ళు నేవేలిలో నడిపేవాళ్ళు. అక్కడ ఏడికే వరం అంటే అద్దంకి దైవ కృపావరం ఇప్పుడు ఉన్నారు బ్రదరు, ఇక్కడే చేసి మానేశారు సెగ్రిగేషన్లో ఏసీ కింద. ఇప్పుడు ఇక్కడ మనం ఉప్పల్లో ఉన్నారు ప్రస్తుతానికి కృష్ణ గారు వాళ్ళ. కానీ అక్కడ పరిచయం చేసినప్పుడు వెళ్ళినప్పుడు ఇలా కూర్చుని తెలుగు వాళ్ళుగా మా సీసాపులో నుంచి వెళ్ళటం రావటం అక్కడ దేవుడి విధానంలో కొంత నడిపింపు జరిగింది, వాళ్ళ పడ్డాం. మళ్ళీ అక్కడి నుంచి అన్ఎక్స్పెక్టెడ్గా అది తుంబా నుంచి ఏమయ్యాం, ఆయన కూడా ఇలా చెప్పోళ్ళు ఇన్వైట్ చేసాం వెళ్ళాం.
అనుకోని విధంగా తుంబా నుంచి ప్రమోషన్ పోస్టింగ్ ఇచ్చేసాడు నాకు గౌహటి IOC Indian oil కార్పొరేషన్లోకి. అక్కడ ఇచ్చిన తర్వాత వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన తగిలాడు. ఎట్లాగా బ్రదర్కి చెప్పాను, సేమ్ బ్రదర్లాగా ఉంటారు రెడ్డి అని. భక్త సింగ్ గారి దగ్గర నుంచి ఒక సుందర్ సింగ్ గారు అని ఆ పాటలు రాసిన ఆయన సాధు సుందర్ సింగ్, అది ఈ సుందర్ సింగ్ వేరు అనమాట. ఆయన ఈయనకి ఛార్జ్ ఇచ్చి వెళ్ళారంట ఆ రెడ్డి గారికి. ఆయన అక్కడ తగిలారు. ఇలాగ వస్తే ఒక మా క్లాస్మేట్ అమ్మాయి ఉంటే వాళ్ళ బ్రదర్ అక్కడ బిఎస్ఎన్ఎల్లో మంచి ర్యాంకులో ఉన్నాడండి, రెడ్ లైట్ వేసుకు తిరుగుతూ ఉన్నాడు. ఆయన ఖాళీ ఉన్నప్పుడు ఎక్కించేసుకుని వెళ్ళిపోతాం. ఇంకొక బ్రదర్ ఉన్నారు పెద్దపల్లి దగ్గర, ఆయన వీళ్ళు సహాయంగా నడవటం ఇట్లా ఉండాలి బ్రదర్, కొంచెం అడ్వైజ్ చేస్తాం. అయితే విజయవాడ ఒక సహోదరుడు ఎందుకు వెళ్తున్నావు నాకు తెలియదు, ఇప్పుడు కూడా కలెక్షన్లు ఉంటారు. ఆయన ఏదో వెళ్తా నార్మల్గా చేసుకుని అలాగంటే అక్కడ బ్రహ్మపుత్ర దగ్గర ఆయనకి బాప్తీసం దీని గురించి అప్పుడు అరే రా బెదర్ అసలు ఎందుకు వస్తున్నారు వాళ్ళు మనకు తెలియలేదు కదా, ఇదిగో ఈ రమేష్ బెదర్ సేవ్ కోసమే ఇట్లా వచ్చారు. మంచి చాలా నైస్ పర్సన్స్ అండి. ఇలా తెలియప్పుడు నేను అనుకుంటాను ఎందుకు నాకు ఏ యోగ్యత లేనటువంటి విధానంలో ఇలాగా దేవుడు ఇట్లా నడిపించిన సహాయం కూడా అంటే అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ మేము ఇట్లా వెళ్ళిపోతున్నాం బ్రదరు పోస్టింగ్ అన్నప్పుడు కూడా అక్కడి నుంచి నేను డిఎస్పి దుర్గాపూర్ వచ్చారండి. దుర్గాపూర్లో ఫెలోషిప్ నాకేం దొరకలేదు, చాలా ఉన్నప్పటికీ వ్యక్తిగతంగా ఇట్లాగా కుస్తీ పడ్డటమే. ఎక్కడన్నా మీటింగ్లు అది జరుగుతుంది నార్మల్గా వింటాం. ఆ సందర్భంలో ఫస్ట్ సందర్భంలో ఆయన చెన్నైలో ఉండే ఆయన దినకర్ గారు ఆ టైంలో అక్కడ పెట్టేవారు మీటింగ్లు. మేము చదువుకునేటప్పుడు షిప్లు ఏమి లేవండి, టేప్ రికార్డులు తిరగటం చాలా ఉండేది. ఇప్పుడు అంటే నేర్చుకోవడానికి చాలా ఈజీ ప్రతి ఒక్కటి కూడా. అది అయిపోయిన తర్వాత ఆయన విషయం ఎందుకు చెప్పానంటే ఇక్కడ ఈ ఫెలోషిప్లో ఉన్నటువంటిది గొప్పతనం ఏంటి, నేను మంచిది కావాలన్నప్పుడు ఆర్ఎస్పీ హెబ్రోన్కి నడిపించాడు ప్రభు, ఎని వెంట అనుకుంటా ప్రతి ఒక్కదాన్ని కూడా నాకు జరిగించినటువంటి ఇక్కడి నుంచి మరణకాయ నుంచి తప్పించాడు. ఇంకా ప్రతీది నువ్వు చేసినట్టుంటే నేను ఆ కార్యాలు చేసుకున్న కిందాక సాక్ష్యం ఊళ్ళో ఇవ్వటం మొదలెట్టాను. ఫస్ట్ నా జీతంలో వచ్చినప్పుడు మా నాన్నగారు క్లాస్మేట్ ఒక ఆయన చదువుతున్నారు, యేసోబాయి గారు అంటారు ఉన్న ఆయన్ని. అయితే ఆయన ఎండాపులో ఉన్నప్పుడు 89లో మాకు 1200 వచ్చాయండి అప్పుడు. ఇప్పుడు అంటే 1,10,000 దాకా వెళ్ళిపోతుంది, అది వేరే విషయం. 1200 అవన్నీ కట్ చేసుకుంటే భోజనానికి పోవాలి ఫుల్ 1200 కూడా ఇచ్చాడు కూడా 950 ఇట్లా. అరే ఏదో వచ్చింది సరేలే మంచిగా వచ్చాం కదా, 12 13 వచ్చింది ఒక యూనిట్కి వచ్చాం కాబట్టి అనుకుంటే సరే నాకు అనిపించింది. ఆ రోజు 89-90లో క్రిస్మస్కి నేను 100 రూపాయలు పంపించాను ఆయనకి. ఆయన మైక్ సెట్ ఒక 50 రూపాయలు పెట్టి, ఒక 50 రూపాయలు పలారం పెట్టి స్టార్ట్ చేశాడు అక్కడ. అంతకుముందు నడిచిన అది స్టార్ట్ అయిన తర్వాత ఆయన ఏజ్ అయిపోవటం వల్ల ఇప్పుడు విజయ్ కుమార్ గారు వచ్చారు కదా తమ్ముడు అని చెప్పాడు, ఆయనకు దాన్ని కంటిన్యూ చేశారు. దేవుడు ఎందుకు వస్తున్నారో ఎందుకు వెళ్తున్నారో తెలీదు. మన హెబ్రోన్లో నేర్చుకున్నటువంటి విధానం సహవాస పరిచర్య ఎదవాలి. ఆ టైంలో కొంతమంది సిస్టర్స్ లేరు, మా వదినోళ్ళు కానీ ఇట్లా వచ్చింది, ఇలా ఉంటుందా? ఎందుకంటే మన గ్రామంలో విలేజ్ ఇండిపెండెంట్గా నేర్చుకున్నప్పుడు రాదండి మనకి. ఆ హెబ్రోన్ పత్రిక వచ్చినప్పుడు, వై వచ్చినప్పుడు, ఇంకా ఈ మధ్యలో చాలా వాళ్ళు చాలా విన్నప్పుడు ఓఫీర్ గారి పుస్తకాలు అయితే పిచ్చెక్కిపోయి ఆయన 7-8 సంవత్సరాలు బాగా రాసినాయి అనమాట. 9-6 సంవత్సరాలు వెనక్కి డబ్బులు కట్టి తెప్పించాను. pd sundara rao రాసిన ఆయన కూడా చదివాను. ఏదైనా మందు వదిలిపెట్టొద్దు అన్నాడు. నాకు నేర్పిన ఆయన ఏంటంటే మందు వదిలిపెట్టొద్దు, ప్రతి వాళ్ళ గురించి చదువు, ప్రభు నాకు కావాల్సింది నాకు ఇవ్వు, నాకు అవసరం లేదు, నేను అక్కడ వదిలిపెట్టి రావాలి అన్నారు. ఓఫీర్ గారు దెబ్బ తల కట్టుకుని వెళ్ళాను కదా ఆయన అంటాడు. మన దాంట్లో కాకుండా వేరే దాంట్లో కూడా మన వాళ్ళు ఉన్నారు మీకు తెలుసు అన్నాడు. ఓ నాయన నాకు కట్టును చెప్తున్నాడు ఈయన అనుకున్నాను నేను. నాకు కట్టు ఇట్లా కూడా ఉంటుంది అంటే అది ఆయన అలా ప్రవచనంలాగా చెప్పినట్టుగా చెప్పారు. అంటే ఆ రోజుల్లో ఆ ట్రాఫిక్ అట్లా చెప్పేవాళ్ళు లేరండి వాస్తవం చెప్పాలంటే. ఆయన రాసిన బుక్స్ మొత్తం ఇప్పుడు హెబ్రోన్ బుక్లో కూడా ఆయన కూడా ఇలాగా పుస్తకాలు చదివే పిచ్చోళ్ళు ఉంటాయి. మా మిస్సెస్ ఏమో మా బాప్తిస్ట్ పాస్టర్ గారికి కంప్లైంట్ చేసింది, అన్నయ్య గారు బ్రదర్ గారు మొత్తం పుస్తకాలు కొంటున్నారు. అమ్మ అదే కదరా మన సంపద ఏమైంది అన్నారు. ఆ అన్నది ఏమేం మాట్లాడలే. ఇప్పుడు ఒక బుక్ ఒక పెద్ద ఇంత ఎత్తుది ట్రైన్ రూట్లోకి వెళ్తే బుక్ పెట్టుకున్నా, అవన్నీ చిన్న చిన్నవి పిన్స్ ఇవన్నీ మొదలు కూడా తీసుకొచ్చి పెడితే ప్రభు ప్రేమ అనేటటువంటిది మనం ఆయన మీద నమ్ముకుంటే ఎప్పుడు కూడా మనల్ని ఎడబాయకుండా నడిపిస్తుంది అనేటటువంటిది నా ద్వారా కూడా నేను తెలుసుకున్నాను ఆ నడకని బట్టి. మరి అక్కడి నుంచి ఏమైందంటే లాస్ట్ పోస్టింగ్ మళ్ళీ ఇదిగో తుంబా అన్నాను కదా, తుంబా నుంచి అయిపోయినాక మళ్ళీ టివేండ్రం ఎయిర్పోర్ట్ వేశారు నాకు అక్కడ ఆర్ఎస్ ఇది దుర్గాపూర్ నుంచి. ఏంటబ్బా మళ్ళీ అక్కడికి వేశారంటే వీళ్ళు కావాలి ఇస్రోలో చేశాడు కదా వీడు కావాలని అక్కడతో వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చూసాము. ఎందుకు వస్తువులు రమ్మంటున్నారు, వాళ్ళు రమ్మంటున్నారు, వీళ్ళు రమ్మంటున్నారు. ఆ పాత వాళ్ళు ఉన్నారు కదా, మనకి ఎక్కడుందా ఆండ్రస్ సార్ ఎక్కడున్నారో దూరం వెళ్తారంటే దానికి పల్లిపురం తొక్కాలంటే బోళ్ళంత దూరం. ఒకటోసారి పెట్టుకున్నాం, మనం మామూలుగా తిరగటం రావటం మనకు ఉన్నప్పుడు ఓపెన్గానే చేసేవాళ్ళం. అక్కడ ప్రత్యేకంగా వెళ్ళడం మలయాళంలో చెప్తారు, అయినా వినేవాడి వాక్యాన్ని. రేడియోలో వచ్చిన ఆర్ఆర్కే మూర్తి గారు బైబిల్ చెప్పినప్పుడు పునాదిలో 2 times 3 times అయిపోయిందండి నాకు. అదే పని, రెండు దొంగతనంగా పుస్తకాలు అది కనపడకుండా రేడియో పాకెట్ రేడియో కానీ చిన్నగాని పట్టుకెళ్తుంటే మా అత్తరు 300 అప్పట్లో ఎంతో డబ్బులు ఇచ్చారు కొనమని, అవన్నీ పడేసి ఒక 100 150 వేసి ఒక రేడియో కొన్న పాకెట్ రేడియో ఫిలిప్స్ది. నా దగ్గర అంతకుముందు 2-3 సెట్లు ఉన్నా, ఇంకా చిన్న ఫిలిప్స్. ఎందుకంటే ఈ వాక్యం వస్తుంది వినాలి, ఇంకా హిందీలో వస్తాయి వినాలి, ఏదైనా వాక్యం వినాలి, వాక్యం వినాలి ప్రతి ఒక్కటి కూడా కూర్చుని. అయితే ఆ ఎన్టీపీసీ రాములు నేర్చుకునేటప్పుడు సిట్టింగ్ వేసి కూర్చుని చదివితేనండి తిమ్మిరెక్కిపోయాయి, కదిలేవాళ్ళం కాదు.
అది పొద్దుండే వెళ్ళి ఆ లైట్ కింద చదువుతున్నప్పుడు అందరం మనకేమో పాస్టర్ అదేదో ఇంటర్మీడియట్ ఐటీఐ చేసి అలాగా ముక్కుని పెట్టుకుని వచ్చేవాళ్ళం. ఈ అలాగ వచ్చిన దాన్ని కూర్చుని అట్లా నేర్చుకున్నా. తెల్లారిపోయి మంచు పడతా పొద్దు అంత ఎక్కేదాకా నాకు తెలిసేది కాదు. ఒరే రే బాబు ఏందిరా ఎక్కడికి వెళ్ళిపోయినా నాకు తెలిసేది కదా. అలాగా ఆయన సన్నిధిలో పరవశించటం అంటే ఇదే కావాలి వాళ్ళు చెప్తారు అనేటటువంటి దాని గురించి అక్కడ నేర్చుకున్నా. అలాగా కొన్ని విషయాలు దైవజనుల ద్వారా మనం నేర్చుకుంటాం జరుగుతుంది. మళ్ళీ అక్కడి నుంచి హైదరాబాద్ రావటం, హైదరాబాద్లో వచ్చినప్పుడు మన బ్రిడ్జ్ పడగొట్టడం, ఈ మన మార్కెట్లో ఉన్న దానికి వెళ్ళటం. అప్పటికి ఇది ఓపెన్ చేయాలి మనకి. 19 ఎండింగ్లో వచ్చానండి. అక్కడ ఆశీర్వాదం గారి దగ్గరికి వెళ్ళాము. ఒక 2 నెలలు 3 నెలలు వెళ్ళాను. పిల్లల్ని తీసుకున్నప్పుడు చిన్న పాప హోటల్ దూరం అయిపోయింది. బ్రిడ్జ్ పడగొట్టేటప్పటికి మనకి వెళ్ళటం ఇది అయిపోయింది. ఏదో గుద్దెత్తిన కాడి నుంచి ఇది అయిపోతారా బాబు అనుకున్నా. తర్వాత బ్రతిక్కడ జరుగుతున్నట్టుగా మనకు తెలిసింది. తర్వాత బ్రదర్ దగ్గర రావటం, బ్రదర్ దగ్గరికి వచ్చిన తర్వాత నాకు సమయము ఎక్కువ లేపని వెళ్ళినా దూరాలు ఉన్నా మనసు అయితే కూడా ఎంత ప్రభు చిత్తాన్ని బయలుపరచటంలో, ప్రభు కార్యాన్ని చెప్పటంలో ఎంత నైస్ అంటే ఫైన్ పర్సన్ అంటే నిష్పక్షపాతంగా చెప్పాడు. ఇప్పుడు రాత్రి కీర్తన నేను ఇప్పుడు 51వ కీర్తన అని చెప్పాను కదా, ఆ యొక్క ఆర్ఎస్పి రోర్కెలోనే డంపింగ్లో ఉన్నప్పుడు ఆ రెడ్ బైబిల్ అక్కడ పెట్టాను, చిన్న బైబిల్, పాకెట్ బైబిల్ పెట్టాను కదండి. గాలి వస్తుంది, ఎవడు చదువుతాడు రా బాబు అన్నట్టుగా కూర్చుని దానికి విముఖుడిగా కూర్చున్నా. బండ మీద అక్కడ ఏం ఖాళీ లేకపోతే రెండు రాళ్ళు వేసుకుని కూర్చున్నా. అప్పుడు మరి కానిస్టేబుల్ అట్లాగా ఉంటుంది, ఇప్పుడు పద్ధతి వేరే. అది తిరుగుతా తిరుగుతా ఉండి రోమపత్రిక 10 కాడికి వచ్చి ఆగింది. అక్కడ రోమపత్రిక 10 ఆయన ఎలా చెప్తారు అలాగ వచ్చి అలా చూసి వాళ్ళు డబ్బులు ఇచ్చేవాళ్ళు, తీసుకుని కాదు డంపింగ్లో వచ్చి పిలిచిన మన సపరేట్గా మన ఏదో పట్టుకెళ్ళి తింటారు. 10 10 ఏందిరా ఇట్లా ఉందని చెప్పి చూసా. అటు యేసు 10 9 10 యేసుక్రీస్తు ప్రభు నీ నోటితో ఒప్పుకుంటే నువ్వు రక్షింపబడతావు, ఆయన మృతులను లేపాడని దేవుని విశ్వాసం. ఇలా ఏంటి ఇంత చిన్న మాట, రక్షణ కలుగునట్లుగా నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వసించాలి. ఇంత దానికే రక్షింపబడిపోతామా? మనకు అర్థం కాలే. మరి ఏదో ఇదేదో నార్మల్గా చదువుతాం, అది నిజమే ప్రభు, అది అక్కడ పెట్టి వెంటనే చెయ్యెత్తి మళ్ళీ దానికి ప్రార్థన చేసి నేను నమ్ముతున్నా విశ్వసిస్తున్నా ఆయన నిజంగా వచ్చి మా గురించి చనిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు అంటే తెలియదండి. కొబ్బరికాయలు కొట్టి ఇలాంటి అంటంలో పెరిగారు కాబట్టి అది వచ్చి. అయితే మా బాబుకి ఈ మాట వచ్చినప్పుడు చెప్తాం, మా బాబుకి జాన్ అని పెట్టుకున్నా. నాకు ఇష్టమైనటువంటి సబ్జెక్టులు కాబట్టి ఆ రీడింగ్లో ఆ రోమా కానీ హెబ్రీ కానీ నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి అన్ని విధానాలు వచ్చినటువంటి. ఈ జాన్ అని పేరు పెట్టుకుంటే నాకు అక్కడ ఎన్టీపీసీలో కొంచెం ఇచ్చేశారు. ఏంద్రా నువ్వు హిందూ అని ఉంది, నీ క్రిస్టియన్ మ్యారేజ్ చూసుకుని నాకేం తెలిసి ఎవడు మ్యారేజ్ పెట్టరు కదా. అప్పుడు హిందూ అని ఉందంటే ఏంది సార్ నేను అట్లా కాదు సార్, నాకు ఇష్టం సార్, నాకు ఆ పేరు పెట్టుకున్నా. అట్లా కాదురా, వాళ్ళు అబ్జెక్షన్ చేస్తారు, ఏదైనా చెయ్యి దీని గురించి అంటాడు. ఏం చేయాలి నాకు అర్థం కావట్లా. వాడు ఈయన ఏం చేశాడు, యూదారణ్య ప్రాంతం జనాన్ని ఆర్థించాడు కాబట్టి జనాన్ని ఆర్థించినటువంటి విధానంలో వస్తుందని జనార్దన్ అని పెట్టమని అప్పుడు ఇక దాన్ని అట్లాగా నామకరణం చేసినప్పుడు అది ఏంటి దెబ్బ అమర్ జనార్, మీరు ఎలాగన్నా దానికి ఏదన్నా తోక తగిలించండి అంటూ ఉంటారు. అది ఏమో జనార్దనే పెట్టండి, జనాన్ని ఆర్థించేటటువంటి వాడు అట్లా అలా ఉండమని అలా నామకరణం చేసిన జరిగింది. తర్వాత పిల్లలకు వచ్చిన తర్వాత అది కూడా ఏమిటి జానాను ధర్మశాస్త్రవేది జానా అని పెడితే ఎక్కిరిస్తారని చెప్పేసి ధర్మశాస్త్ర నివేది అని అది ఉంది కదా, ఏ పత్రికలో ఉంది అది, లాస్ట్లో ఎవ్రీకి ఎండింగ్లో అనుకుంటు కదా అది. ఆ ధర్మశాస్త్రవేది నివేదిని పంపమని పౌలు రాసినప్పుడు అంతటోడు నా బిడ్డ కావాలనేటటువంటి ఆ ధర్మశాస్త్రాన్ని పఠించాలి, ఆ నడపాలనేటటువంటి ఆసక్తితో. అది కానీ దీపిక అనేటటువంటి దాన్ని కూడా చూసి నాకు అట్లా ఉండాలి. దీపిక నిషి వెలిగించబడినటువంటి ధ్వజం కదా, అంటే బ్లెస్సీ కీర్తన, రక్షింపబడినట్టు కీర్తన ఇట్లా కావాలి. వాటి గురించి ఒకసారి వాళ్ళ పేర్లు పెట్టడానికి కూడా మళ్ళీ చూసుకుని కూడా జరిగింది. అయితే ఈ మధ్యలో మా అమ్మగారు నువ్వు సేవ చేయాలన్నారు, ఇంత బోలు కూడా అది మానేసి సేవ చేయరారు. ఎందుకంటే ఆమె నన్ను దూరం పంపించడం ఒకటే కొడుకుని కాబట్టి ఇష్టం లేదు. ఏంటి మా అమ్మ సేవ చేయమంటే నాకు అర్థం కావట్లేదు, ఇదేంట్రా బాబు మన పరిస్థితి బాగు, సేవ ఎట్లా కుదురుతుంది. అయితే అలా వెళ్ళటం రావటం అనిమేటి అప్పుడు ఈ పుస్తకాలు కొని చదువు పెట్టానన్నమాట అప్పుడు అట్లని. తర్వాత ఆమె రక్షింపబడటం, చెల్లెళ్ళు రక్షింపబడటం, చెల్లెళ్ళు పిల్లలు మేనగాళ్ళు కూడా పెద్దోళ్ళు లేరు, వాళ్ళ పిల్లలు పిల్లలు కూడా అట్లాగా మా విధానంలోంచి అప్పుడు వచ్చింది. అయినా ఊళ్ళో ఉన్న ఇప్పుడు ఆర్సీలో ఉండేది వెళ్ళిపోయిందండి. ఇండిపెండెంట్ ఒక ఆయన కట్టినటువంటిదే చర్చ్ ఉంది. ఇప్పుడు అన్నయ్య గారు చెప్పినటువంటి విధానంలో ఇంకోటి నేర్చుకున్నాను. కీర్తన 92లో చెప్పారు చూడండి, ఆ మూడు మాటల్లో ఒక మాట అందులో ఉంది. నేను వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలని కూడా అందులో యాడ్ అయి ఉంది. అదే నాకు ప్రభువు చెప్పటం అంటే అట్లాగే ఇలాగా మనం దాంట్లో మాట్లాడుకుని వెళితే ప్రభువు ఎప్పుడు కూడా మనకి తోడుగా ఉండండి అనిపించాడు. అయితే నా శేష జీవితం నేను ఆశించేది ఏంటంటే దేవునిలో ఫలించాలి, దేవుని బిడ్డగా నమ్మకంగా బతకాలి. అందరూ ఉద్యోగం చేస్తారా అట్లా కాదు, జరిగింది ఏదో జరిగింది అయిపోయింది, బాగా పెద్దోడు అయిపోయాడు, వాళ్ళు ఉద్యోగం చేసుకున్నారు. వీళ్ళే ఎంఫార్మసీ చేసింది వాళ్ళు, వాళ్ళని బట్టి ఈయనకి సివిల్ ఇంజనీరింగ్ చేయించా, తర్వాత ఏవియేషన్ కోర్సు బెంగళూరులో చేపించా, మళ్ళీ డిగ్రీ చేపించి ఆ అమ్మాయి గురించి మళ్ళీ తీసుకెళ్ళి హిట్రోలో పంజాబ్ దగ్గర బద్ది దిగేలా 30 కిలోమీటర్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ పిలిపిస్తానండి, హైదరాబాద్లో ఉన్నారు, మా క్లాస్మేట్ ఉన్నాడు ఇక్కడ రిచ్లు. అయితే ఈ విధానంలో వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు కాబట్టి వీళ్ళనే నేను చదివించాలి, నా బాధ్యత అదే. వచ్చినటువంటి ప్రతి ఒక్కటి కూడా దేని మీద డిపెండ్ అవ్వదు, ఈవెన్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా చేయించాలని నేను చెప్పాను. ఇది నేను చేసేటటువంటి విధానాల్లో ఎక్కడికైనా ఫ్రీగా వెళ్ళినప్పుడు సాక్ష్యం చెప్పినా ఏదైనా మాట చెప్పినా ఫ్రీ సర్వెంట్, ఇంకా ఖాళీగా ఉంటాం కాబట్టి వెళ్ళటం, ఏదైనా కూర్చుంటాం వింటాం, దేవుడి సన్నిధిలో ఆయన కూర్చోబెట్టి నీ దగ్గరే ఉంటాను కూర్చొని అన్నాం కదా పల్లెలో, ఆయన దగ్గరికి కూర్చుని మనం ఆయన బిడ్డగా బతకాలన్నాను. మీరందరూ కూడా నా నిమిత్తము, నా కుటుంబం నిమిత్తము, సిస్టర్ గారు చనిపోయినప్పుడు ఈ సిస్టర్ గారి గురించి వాళ్ళ మేనత్త గారికి చెప్తే హెబ్రోన్ వాళ్ళు చేశారు, ప్రార్థన చేద్దామన్నారు. 3 నెలలు ప్రార్థన మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే నేను చేసుకోను, వాళ్ళకి పిల్లలు ఉండకూడదు, నా సేము ఆ సిస్టర్ గారు ఏజే ఉంటేనే చేసుకుంటానన్న. 3 ఏళ్ళు కనిపెట్టారు. మా చెల్లెళ్ళకి ఇస్తుంటే కుదరట్లేదు. ఇలా అక్కడ ఒక సంవత్సరం చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత బాబుకి మ్యారేజ్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ ద్వారానే తీసుకొచ్చి పాస్టర్ గారిని ఊళ్ళో ఉన్న ఆ పాస్టర్ గారిని తీసుకెళ్ళి ఆ ప్రార్థన చేపించి తీసుకొచ్చాము. తర్వాత నుంచి కంటిన్యూషన్గా ఇక్కడ హైదరాబాద్ నుంచి కంటిన్యూషన్ 19 ఎండింగ్ 28 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూగా ఉన్నారు. మా కుటుంబం గురించి మీరు ప్రార్థన చేయండి. మేము వెళ్ళిపోయినా ఇక్కడ ఇంకా సంవత్సరం ఉంటాను, ఇంకా చాలా కార్యక్రమాలు ఉంటాయి. ఇక ఎప్పుడు ప్రతి ఆదివారాలకు కూడా మానుకోకుండా రావాలని నా హృదయాభిలాష. ఎందుకంటే సిఎస్ఎఫ్ వాళ్ళు చాలామంది వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. మేము వెళ్ళినప్పుడు చాలా మాటలు పడుతుంది. వాళ్ళ ఇష్టం, మనం ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేస్తారు. ఇప్పుడు మా రావు బ్రదర్ వచ్చాడు, ఈ రోజుకి రా అన్న, పిల్లలకి సండే స్కూల్ కావాలి. సండే స్కూల్ సిస్టర్ చెప్తారా, మా పిల్లలకి చెప్తుంటే మనుషులు లేక మానేశారు, ఇంటి పక్కన పెట్టుకుని మీరు ఎందుకు అని అన్న. సరే, వాళ్ళకి ఇష్టమైనప్పుడు మనం ఏం వెళ్ళాం. అందుకే మీరు ఎప్పుడు కూడా దేవుడి చిత్తాన్ని బట్టి నన్ను ఇక్కడ వరకు నడిపించారు కాబట్టి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. సహోదరులు ఉంటాడు. నా ఓన్ ప్లేస్ దెందులూరు, ఏలూరు దగ్గర దెందులూరు రైల్వే స్టేషన్కి నాది 1 కిలోమీటర్ ఉంటుంది. దెందులూరు, ఏలూరు డిస్టిక్, ఏలూరు, వట్లూరు, ఏలూరు, దెందులూరు బైపాస్ పక్కనే. అందుకే మా నుంచి ప్రార్థన చేయమని మరి ఈ చిన్న విషయాలు మీతో పంచుకుంటానికి ఇచ్చినందుకే దేవుడికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.